బిగ్ బాస్ హౌస్‌లో ఈరోజు ఒక ట్విస్ట్ అయితే జరగబోతుంది. అయితే ఇక్కడ మీరు చూసినట్టయితే బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ కూడా ఒక టాస్క్‌లో పార్టిసిపేట్ చేశారు. అసలు ఈ టాస్క్ ఏంటి? దీనిలో ఎందుకని అందరూ ఆడాల్సొచ్చింది? దీనిలో గెలిచింది ఎవరనేది కూడా మనం తెలుసుకుందాం. యాక్చువల్లీ ఏంటంటే మొత్తం అంతా కూడా ఇట్లాగా రాడ్స్ రాడ్స్ లాగా ఉంటాయి. ఒక పోల్స్‌లా ఉంటాయి. మొత్తం అంతా కూడా తాళ్ళు చుట్టేసి ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ మొత్తం ఎంతమంది కంటెస్టెంట్స్ ఉన్నారు? ఏడుగురు ఉన్నారు కదా! సో ఏడుగురికి కూడా 7 రకాల రోప్స్ ఇస్తారు. అది గజ్జి బిజ్జి గజ్జి బిజ్జిగా కట్టేస్తారనమాట. ఎంతలా అంటే ఇంక అసలు అది తీయడానికే మనకి తలనొప్పి వస్తది. ఎక్కడి నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఆ రాడ్ ఏదైతే ఉందో ఆ రాడ్‌కి మొత్తం ఆ తాడు చుట్టేస్తారు. దాన్ని ఫస్ట్ పాయింట్ పట్టుకుని చివరి వరకు కూడా దాన్ని విప్పుకుంటూ వెళ్ళాలి. ఆ తాడి ముళ్ళు విప్పుకుంటూ వెళ్ళాలన్నమాట. అయితే దీనిలో ఎవరు గెలిచారయ్యా అంటే నబీల్ గెలిచారు. ఈ రోజు పెట్టిన 2 టాస్కుల్లో కూడా నబీల్ అత్తరగొట్టేశాడనమాట. దాంతో నబీల్‌కి మనం చూసినట్టయితే ఓట్ అప్పీల్ అనేది వచ్చింది. మరి నిన్న ప్రేరణది ఓట్ అప్పీల్ అయిపోయింది కదా! మళ్ళీ ప్రేరణ ఎందుకు వచ్చింది అంటే ఇక్కడే బిగ్ బాస్ అసలైన ట్విస్ట్ పెట్టాడనమాట. ఆల్రెడీ ఓట్ అప్పీల్ అడిగిన వాళ్ళు ఇంకొకసారి కూడా ఓట్ అప్పీల్ అడగడానికి ట్రై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటి? కొంతమందికి అంటే అవినాష్ లాంటి వాళ్ళకి కానీ లేదా వేరే వాళ్ళకి కానీ మనం గమనించాల్సింది ఏంటంటే ఇంకా ఆశ ఉంటుందన్నమాట. అంటే ఒకసారి చెప్తే సరిపోదు, రెండోసారి చెప్పొచ్చు అన్నట్టుగా. అయితే ప్రేరణని మళ్ళీ రంగంలోకి దింపడంతో ప్రేరణ కూడా మళ్ళీ ఓట్ అప్పీల్ చేసుకోవాలి అని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ 2 గేమ్స్ నబీలే గెలవడం జరుగుతుందన్నమాట. గేమ్స్‌లో మధ్యలో చాలా రకాల గొడవలు కూడా చోటు చేసుకున్నాయి. ఈ మధ్యలో నిఖిల్‌కి కూడా ఓట్ అప్పీల్ చేసే అవకాశం వస్తుంది. సో ఈ రకంగా గేమ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్‌గా నడుస్తుంది.